జుట్టు ఒత్తైన జుట్టు కోసం షాంపూలు వాడతారు కదా, రంగుల కోసం వాడుతున్న షాంపూల మీద పరిశోధనలో ఏం తెలియదంటే వివిధ రకాల రంగు సువాసన కూడా రసాయనంతో తయారు చేసే షాంపూలతోటి ముప్పు ఉందన్నమాట. రంగు సువాసన కోసం వాడే రసాయనంతో తలకు వాడే షాంపూలు తోటి ముప్పు క్యాన్సర్ ముప్పు ఉందని చెప్తున్నారు. అంటే దీనికి హెడ్డింగ్ ఏంటంటే క్యాన్సర్ సువా రంగు సువాసన కోసం వాడే రసాయనంతో త షాంపూలు తయారు చేస్తున్నారు, దీనివల్ల క్యాన్సర్ ముప్పు ఉందన్నమాట. తలస్నానం చేస్తే షాంపూ తలస్నానం చేస్తే మట్టి జిడ్డు పోయి జుట్టు శుభ్రంగా ఉంటుందని మనం అందరం భావిస్తుంటాం. అలాగే ఒత్తైన పట్టు లాంటి మెరిసే జుట్టు కావాలని చాలామంది కోరుకుంటున్నారు కూడా. షాంపూలు కూడా వాడుతున్నారు దీనికోసమే. జుట్టు నిగారింపుగా చూసి మురిసిపోతుంటారు, కుర్లు సిల్కీగా మారాయని ఆనందపడిపోతుంటారు. కానీ కొన్ని షాంపూలు రసాయనాలు క్యాన్సర్కు దారితీస్తున్నాయని చెప్తున్నారు. షాంపూ షాంపూలను రసాయనాలు క్యాన్సర్ దారితీస్తున్నాయి అన్నమాట. జుట్టు కోసం వాడే షాంపూల్లోని రసాయనాలు క్యాన్సర్కు దారితీస్తున్నాయని చాలామంది తెలియదని విషయాన్ని, ముఖ్యంగా నురుగు ఉత్పత్తి చేసేందుకు వాడే రసాయన విషయంలో జాగ్రత్తగా ఉండాలని నిపుణులు హెచ్చరిస్తున్నారన్నమాట. వీటిని ఏంటో చూస్తే సల్ఫేట్లు ఉంటాయన్నమాట. షాంపూల్లో క్లీనింగ్స్ అంటే శుభ్రపరిచే ఏజెంట్గా sodium lauryl sulphate, sodium lauryl ether సల్ఫేట్ని ఉపయోగిస్తారు. ఈ సల్ఫేట్ల వల్ల మన శుభ్రం కోసం ఉపయోగపడుతుందన్నమాట. ఇవి తల చర్మం నుంచి సహజమైన నూనెను తొలగిస్తాయి. చర్మం పొడిబారి దురద వాపు తలెత్తే అవకాశం ఉంటుందని చెప్తున్నారు. ఈ సల్ఫేట్ల వల్ల తల చర్మం నుండి సహజమైన నూనెను తొలగిస్తాయట ఈ సల్ఫేట్లు. ఈ శరీరంలో ప్రవేశిస్తే క్యాన్సర్ కారకాలుగా మారతాయని చెప్తున్నారు అన్నమాట. చర్మం పొడిబారి దురద వాపు తలెత్తే అవకాశం ఉంటుందని కూడా చెప్తున్నారు. సల్ఫేట్లు ఉంటాయి, పారాబెన్స్ ఉంటాయి, సిలికాన్లు ఉంటాయి, థాలేట్స్ ఉంటాయి అన్నమాట షాంపూల్లోని. షాంపూ కండిషనర్ల సువాసన కోసం థాలేట్స్ని వినియోగ వినియోగిస్తున్నారు. ఇవి శరీరంలోకి వెళ్తే పునరుత్పత్తి సమస్యలు వచ్చే అవకాశం ఉంటుందని ఈ థాలేట్స్ వల్ల చెప్తున్నారు అన్నమాట. అలాగే పారాబెన్స్, వీటిని షాంపూ కండిషన్లో వినియోగిస్తున్నమాట. పారాబెన్స్ ఈ హానికర రసాయనాలు ఫ్రిడ్జ్లో కలిగి చర్మ క్యాన్సర్ ముప్పు మరింత పెంచుతున్నాయి అన్నమాట ఈ పారాబెన్స్. ఈ హానికర రసాయనాలు ప్రిజర్వేటివ్స్ చర్మ క్యాన్సర్ ముప్పును మరింత పెంచుతున్నాయి అన్నమాట. జుట్టు రాలేలా చేస్తున్నారన్నమాట. హార్మోన్ సమస్యను కూడా దెబ్బతీస్తున్నాయి. బ్యూటైల్, ఇథైల్, మిథైల్ ప్రొఫైల్ వంటి పారాబెన్స్ ఉపయోగించిన ఉత్పత్తులను ఎక్కువగా వాడకపోవడమే మంచిదని చెప్తున్నారు అన్నమాట. ఇది సిలికాన్ అనమాట. జుట్టు చిక్కులు తొలగించి మృదువుగా కనిపించేలా చేసేందుకు సిలికాన్ను ఉపయోగిస్తున్నారు. కుదుళ్లకు పోషకాలు తేమ వెళ్లకుండా అడ్డుకుంటారన్నమాట. దీంతో తలపై చర్మం పొడిబారి దురదగా ఉంటుంది. క్యాన్సర్ కలిగించే అవకాశం కూడా సిలికాన్ వల్ల ఉందని చెప్తున్నమాట.
కృత్రిమ వాసనలు రంగుల కోసం వాసన బాగుంటాయని అనేక షాంపూలు చర్మానికి జుట్టును అలంకరిస్తాయని మనం మర్చిపోకూడదు అనమాట. వాసన రంగు బాగుండే అనేక షాంపూలు చర్మానికి అలగించే అనమాట. సువాసన కొరకు హానికర పెట్రోల్ రసాయనాలు, రంగులను బొగ్గు బొగ్గు వాడతారనమాట. పెట్రోల్ని తీసుకుని తయారు చేస్తున్నారు వీటిని. ఈ పదార్థాల కారణంగా ఉబ్బసము, క్యాన్సర్, జుట్టు రాలిపోవడం, సంతాన సమస్యలు కూడా తలెత్తున్నాయి అన్నమాట. అందుకని షాంపూలు కొనుగోలు చేసే ముందు లేబుల్పై ప్రధానంగా గమనించాల్సింది మనం చేయాలన్నమాట. సల్ఫేట్ రహిత కొబ్బరి మొక్కల నుంచి తీసిన సహజమైన క్లెన్లో ఉన్న పెట్ ఉత్పత్తిని కూడా ఎంపిక చేసుకోవాలన్నమాట. అలాగే సల్ఫేటు, పారాబెన్స్, థాలేట్స్ విడుదల చేసే పదార్థాలను ఉత్పత్తి కొనుగోలు చేయకూడదు. తలపై ఉండే చర్మం సున్నితమైనది అయితే సువాసన రంగులు లేని షాంపూని ఎంచుకోవాలి. సువాసన లేని రంగులు లేని షాంపూని ఎంచుకోవాలి. కుంకుడుకాయలు, షేకాయి, కలబంద తదితర పదార్థాలను షాంపూలను జుట్టుకు పోషణిస్తాయి. అందుకనే కుంకుడుకాయ, షేకాయి, కలబంద తదితర పదార్థాలు ఉన్న షాంపూలను మనం తయారు చేయాలన్నమాట. Idf ఇదే పనిచేస్తుంది. అందుకని కుంకుడుకాయని, శీకాకాయ, కలబందం తదితర ఉన్న పదార్థాలతో షాంపూలు తయారు చేసి Idf ప్రజలు విక్రయించాలన్నమాట. అప్పుడు Idf ఆర్థిక ప్రయోజనం కలుగుతుంది. అలాగే కృత్రిమ రసాయనాలు లేని షాంపూల్ని ప్రజలకు అందించిస్తుంది అన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.